హాయ్ అండి, welcome back to my channel Lalitha Rajendra. మీరు నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక్క లైక్ చేయండి. ఇదైతే tirupathi కి వెళ్ళిన ఫస్ట్ డే అయితే ఇంకా మేమైతే గబగబా అయితే రెడీ అయిపోయినాం. అందరం అయితే మంచిగా ట్రెడిషనల్ అయితే రెడీ అయిపోయినాం. నేను చీర, మా ఆయన పంచ, అమ్ములకైతే లంగా జాకెట్. ఇప్పుడైతే రెడీ బయటకు వచ్చి బస్ స్టాండ్లో అయితే ఉన్నాం. ఇంకా ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ఫుడ్ తిన్నీకైతే వెళ్ళాలి. తిన్న తర్వాత అయితే దైవ దర్శనానికి వెళ్ళాలి. ఫస్ట్ మంచిగా తింటే తర్వాత నిదానంగా దేవుని దర్శించుకుందామని అయితే మార్నింగ్ కూడా పిల్లలైతే ఏం తినలేదు. అందుకైతే శ్రీ వెంగమాంబ అన్నసత్రానికి అయితే వెళ్తున్నాం.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాం.
దానికోసం అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చినాం.
ఇప్పుడైతే దేవుని దర్శనానికి వెళ్తున్నాం, అన్నదానానికి వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు దైవ దర్శనం చేసుకుంటాం ఆ నుంచి.
వచ్చినప్పుడు అయితే ఇంకా కరెక్ట్ ఒక 5 minutes 10 minutes కల్లా అయితే ఫ్రీ బస్ అయితే వచ్చేసింది. ఎంతమంది జనమో. ఇప్పుడైతే దైవ దర్శనానికి వెళ్ళే బస్సు అయితే వచ్చింది. మేమైతే దాని తర్వాత వచ్చిన బస్కి అయితే ఫస్ట్ అన్నసత్రానికి కదా, అందుకనైతే ఆ బస్సు వచ్చిన తర్వాత ఎక్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ సత్రానికి వచ్చే ముందుతే ఈ venkateswara swamy నామం పెట్టేసుకుందామని అయితే ఆగినాం. మా వారు, మా పిల్లలు, నేను అందరం అయితే పెట్టించుకున్నాం. చాలా బాగుంది. మా కన్నయ్య అయితే పాపం బస్సులోనే నిద్రపోయిండు. ఒక పావు గంట పట్టింది మేము రూమ్ దగ్గర నుంచి దేవుని అన్నసత్రానికి. ఇంకా అలా గబగబా అయితే వచ్చేసినాం. కానీ దోమటి చూడండి ఎన్ని బొమ్మలు గాజులు ఉన్నాయో. కన్నయ్య అయితే నిద్రపోతా ఉండు. దేనికి పట్టిన క్యూయే. కానీ ఈ రోజు అయితే అదృష్టం ఏందో మార్నింగ్ 10 కదా, ఎవరు లేరు సరిగా, జనం అంటే తక్కువ ఉండరు, ఉన్నారు కానీ. అందుకనైతే గబగబా అయితే వెళ్ళినాం అన్నదానానికి. నాకు కూడా ఎగ్జైట్మెంట్ అన్నమాట, మంచిగా దేవుని ప్రసాదం తినాలి. అందులో కడుపులో అయితే బాగా ఆకలి అవుతుంది. ఇదండి దేవుని డిజైన్స్ బొమ్మలు ఎంత బాగా పెట్టారో కదా, చాలా బాగున్నవి. అడుగడుగున అసలు అద్భుతాలు ఉన్నాయి tirupathilo అయితే. చూడాలి లైఫ్లో ఒక్కసారైనా. ఇదైతే నేను రెండోసారి, చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పుడైతే ఇంకా కూర్చున్నాం. అందులో ఫస్ట్ అరిటాకులు వేసి దాంట్లో ప్రసాదం పప్పు పచ్చడి అయితే వేసి పెట్టిండ్రు కర్రీ. ఇంకా అమ్మలైతే ఫస్ట్ ప్రసాదం లాగిచ్చేసింది, చాలా టేస్ట్ ఉంది. తర్వాత అయితే అన్నము పప్పు చారు అయితే వేశారు. మాకు కూడా ఫుల్ ఆకలి వేసింది, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ అన్నానికి వచ్చేసినాం. పిల్లలకైతే కొంచెం తినిపించినాం, వాళ్ళు సరిగా తినలేదు. ఇక్కడైతే మంచిగా తినిపిస్తే వాళ్ళు ఇంకా దేవుని దర్శించడానికి వెళ్ళినప్పుడు అయితే చాలా లేట్ అయిపోతుంది కదా. మినిమం నేనైతే 4-5 అవర్స్ అనుకున్నాం, కానీ 6 అవర్స్ పట్టింది. కరెక్ట్గా 12 కల్లా క్యూకి వెళ్తే 6 అయింది సాయంత్రము. అందుకనైతే పిల్లలకు కూడా మధ్యలో మధ్యలో అయితే చాలా ప్రసాదాలు అన్నసత్రాలు ఉన్నాయి కదా, మధ్యలో మధ్యలో అక్కడ కూడా తినిపించినాం. దానికంటే ముందు అయితే ఇలా ప్రసాదం అయితే ఫుడ్ను బాగా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నాం. తిన్న తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు కూడా ఫ్రీ బస్ ఉండిద్ది కదా దైవ దర్శనానికి, దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మేమేందంటే ఆర్మీ కదా, ఆర్మీలో డిఫెన్స్ వాళ్ళకు సపరేట్ టికెట్స్ ఉంటాయి 300. దాని మీద అయితే వెళ్దాం అనుకుంటున్నాం దర్శనానికి. మా ఆయన కూడా ఇంకా I card తెచ్చిండు. I card మీద అయితే మనకు 300 రూపాయల టికెట్ తీసుకొని డైరెక్ట్ కాకుండా క్యూలోనే వెళ్ళాలి. నేనేందో డైరెక్ట్ అనుకున్నా, కానీ చాలా అంటే చాలా క్యూ దాటుకొని వెళ్ళాలి. కొంచెం అంటే కొంచెం బెన్నెన అయిందని చెప్పాలి. ఇంకా మేమైతే 12 కల్లా అయితే క్యూకి వచ్చేసినాము. కన్నయ్యకు తినేసి అందు ఇంకా సగం టికెట్ తీసుకుంటే సగం దూరం నడిచినాము.
గోవిందా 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 అను గోవిందా గోవిందా గోవిందా.
సగం దూరం నడిచినాక మళ్ళీ ఒకటి అయిపోయింది క్యూలోనే. ఒకటేటరకు మళ్ళీ పిల్లల జ్యూస్ వచ్చింటే జ్యూస్ అయితే కొనిచ్చినాము. ఇంకా మధ్యలోనే సెల్లులు జమ చేసేస్తారు కదా, మాకైతే మధ్యలోకి వెళ్ళినాకైతే జమ చేసేసిండ్రు. ఇంకా ఆడ నుంచి మేము 2 నుంచి 6 దాకా అయితే ఇంకా లోపలనే ఉండిపోయాం. అప్పుడు దాకా మొబైల్స్ అయితే ఏం లేవు. ఫైనల్గా మాకైతే ఎంత మంచిగా అయితే దేవుని దర్శనం అయిపోయిందో. ఆ నమో వెంకటేశ్వరాయ నమః దయ వల్ల అయితే చాలా మంచిగా దర్శనం అయితే అయిపోయింది. పిల్లలు కూడా మంచిగానే దర్శించుకున్నారు. ఇంకా మేము 7 కల్లా వాళ్ళు బయటకు వచ్చేసి లడ్డు ప్రసాదం అన్నీ అయితే తీసుకొని ఇంకా అలా అయితే బయటకు వచ్చినాం. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇంకా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అంతలే కోరుకుంటారా, వీళ్ళు కూడా ఒక గన్ అయితే కొనుక్కున్నారు. ఇంకా అక్కడే ఒక గంట గంటన్నర అయితే మినిమం 8 దాకా అయితే అక్కడే ఉన్నాము. చూడండి ఎంత బాగుందో. నిజంగా నేనైతే ఈ లీవ్లో కంపల్సరీ tirupathi వెళ్దామని మెయిన్ అయితే వచ్చింది. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి వెళ్ళలే కదా, ఇప్పుడు ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడైతే వెళ్ళాలని అయితే వచ్చినాం కదా. దేవుని దయ వల్ల అయితే మంచిగా అయితే tirupathi దర్శనం అయితే అయిపోయింది. నిజంగా ఎంత బాగుందో, చాలా అంటే చాలా చెప్పలేనంత బాగా అనిపించింది, కనుల పండగగా అనిపించింది. అక్కడే ఇంకా 6కి వస్తే బయటికి ఇంకా 8 దాకా అక్కడే తిరుగుతూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. పిల్లలు కూడా మంచిగా అయితే అవి ఇవి కొనిమంటారు కానీ ట్యాప్కు ఎవరు కొనిస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చిన గాజులు లేకపోతే కుందీలు తీసుకుందామని రేట్లు అయితే మామూలుగా లేవు.
ఒక్క చిన్న పట్టుకున్న దండ పట్టుకున్న 100 రూపీస్ అంటారు. అదే బయట అయితే అవే 3 వస్తాయి 100కు. ఈ గాజులు చూడండి, ఇవి కూడా 100 అంట. నేనైతే ఆ కుందీలు అడిగితే షాక్ అయినా 1600 చెప్పిండు. తీసుకోలేదు. ఇది చాలా అంటే చాలా డబల్గా త్రిపుల్ రేట్ చెప్పిండు. ఆ కుందీలు అవి ఏం తీసుకోకుండా అలా చూస్తూ వస్తూ ఉన్నాం. పిల్లలు అయితే మళ్ళీ ఆకలి అవుతుంది మమ్మీ 8 అయింది అనుకున్నాం కదా, 8 అయిపోయింది. అప్పటికైతే మళ్ళీ లడ్డు తీసుకున్నాం. ఇది ఫ్రీ లడ్డు అన్నమాట. పెద్ద లడ్లు అయితే కొనుక్కున్నాం, అవి అయితే తీయలేదు. ఈ చిన్న లడ్డు చాలా టేస్ట్ అంటే ఫ్రీగా వచ్చింది ఈ లడ్డు అయితే. ఇంకా మళ్ళీ అయితే అక్కడ వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నాం. ఇక అయితే మనం లోపల ఎక్కడ టెంకాయ కొట్టలేం కదా దేవునికి. ఇది ఫస్ట్ దేవుని నుంచి బయటకు వచ్చినమ్మటే ఫోన్లు తెచ్చేసుకొని, అంతకుముందే లడ్లు తెచ్చేసుకున్నాం. తర్వాత టెంకాయ కొనుక్కొని ఇక్కడ గజస్తంభం వద్ద అయితే టెంకాయ కొడతా ఉన్నాము. అదే ఇంకా 25 రూపీస్ ఫర్ టెంకాయ. ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత మళ్ళీ అలా లోపలికి వస్తే షాపింగ్ చేద్దామని, దేవుని బొమ్మలు ఏమన్నా కొనుక్కుందామని వస్తే మాకు నచ్చినవి అయితే కొన్ని అయితే కొనుక్కున్నాము. ఇంకా పిల్లలు ఊరుకున్నారు కదా, అవి కావాలి ఇవి కావాలి అవి కావాలి ఇవి కావాలి అంటుంటే వద్దు నాయనా అని అయితే గబగబా అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఫుడ్ డైరెక్ట్ తినేసి రూమ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. 8, 8:30 కల్లా అయితే మేము మళ్ళీ అన్నసత్రానికి అయితే వెళ్ళిపోయాం దాని దగ్గరలోనే. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే అక్కడ మళ్ళీ పప్పు అన్నం చారు అన్నీ శుభ్రంగా తినేసినాము. నాకు బయటకు వచ్చి నాకు అర్థమైందంటే అది దేవుడు అక్కడే ఉండు, అన్నసత్రం ఆడనే ఉంది. కానీ బస్సులలో అటు ఇటు తిప్పి పావు గంట 20 నిమిషాలు అలా పట్టింది. నాకు తర్వాత అనిపించింది, ఏంది ఈయనే ఉండు కదా దేవుడు, ఇదంతా తిరిగి వచ్చినాం, అన్నసత్రం కూడా ఈయనే ఉంది కదా ఏంది అనిపించింది. చాలా విచిత్రం అనిపించింది. చూడండి మనం వెళ్ళేటరికే ఇంకా సత్రంలో అయితే అరిటాకులు అయితే ఇంకా కామన్గా పప్పు పచ్చడి దేవుని నైవేద్యం అయితే పెడతారు కదా. చాలా అంటే చాలామంది జనం, దానికి కూడా క్యూలు అయితే ఎంత క్యూ నడిచినా దేవుని ప్రసాదం తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా మనసుకి. ఇంకా పిల్లలకు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయినాం. మార్నింగ్ ఎప్పుడో 10కి వస్తే నైట్ 8:30 9 అయిపోయింది. ఇంక మంచిగా తినేసి అయితే రూమ్కి వెళ్ళి పడుకోవాలి ప్రశాంతంగానే. అయితే అమ్మలకి కూడా బాగా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే క్యూలోనే 5 గంటలు ఉన్నాము. ఇంకా ఆగలేదు, ఒక అర్ధ గంట సేపు ఏమో ఆపిండ్రు. ఇంక అప్పటి నుంచి అయితే జనాలు తోస్తూ ఉండ్రు, అందుకని చాలా అంటే చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే మంచిగా అయితే తినేసి ఇంకా రూమ్కి వెళ్ళి అయితే ప్రశాంతంగా అయితే రెస్ట్ తీసుకున్నాం. ఇంతే అండి మా దైవ దర్శనం అయితే వెంకటేశ్వర స్వామి దయ వల్ల చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక్క లైక్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా.
అక్క దీంట్లో దీంట్లో కన్నా బాయ్ చెప్పు. Bye, good night. కన్నా బాయ్ చెప్పు. Bye, good night.